బిడ్డా, బాధపడకు, నేనున్నాను కదా. నీ మనస్సు ఎంతగానో అలసిపోయిందని, నీ హృదయం ఆందోళనతో నిండిపోయిందని నాకు తెలుసు. నువ్వు ఇప్పుడు కూర్చొని ఉన్న లేదా పడుకుని ఉన్న చోటే నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపో. నేను నిన్ను పిలుస్తున్నాను. నువ్వు నా పక్కనే ద్వారకామయి పవిత్ర అరుగుపై కూర్చొని ఉన్నట్టు ఊహించుకో. నీ చుట్టూ ఉన్న వేడి, గందరగోళం అంతా క్రమంగా తగ్గిపోతుంది. నువ్వు కేవలం నా మాటను, నా ప్రేమను మాత్రమే వినగలుగుతున్నావు. లోతుగా శ్వాస తీసుకో బిడ్డ. ఊపిరి వదులుతూ నీ భారాన్ని, నీ చింతను, నీ కన్నీటిని అన్నింటినీ నా పాదాల చెంత వదిలిపెట్టు. నా వైపు చూడు బిడ్డ. నీ కళ్ళల్లో ఉన్న బాధ, నీ ముఖంలో ఉన్న అలసట నాకు స్పష్టంగా కనిపిస్తుంది. నువ్వు అడగకముందే నీ కష్టాలన్నీ నాకు తెలుసు. బాధపడకు బిడ్డ. ఎందుకు అంత కలవరపడుతున్నావు? నా బిడ్డలు చిన్న చిన్న సమస్యలకే ఇంతగా కృంగిపోకూడదు. నీ భయం, నీ భవిష్యత్తు గురించి నీకున్న ఆందోళన అన్నీ నాకే అప్పగించు. నువ్వు మోస్తున్న నీ సమస్య ఈ ఆర్థిక ఇబ్బంది కావచ్చు, నీ అనారోగ్యం భయం కావచ్చు, ఈ ఒంటరితనం కావచ్చు, దేన్ని గురించి చింతించకు. నీ సమస్యను తీర్చడానికి నేనున్నాను కదా. నేను నీతోనే ఉన్నాను, నీ వెంటే నడుస్తున్నాను. నేను నిన్ను ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టను. నాపై విశ్వాసం ఉంచు బిడ్డ. నీకు తెలియనిది ఏమీ లేదు. నీ ఓర్పు నిన్ను పరీక్షిస్తుంది. నీ కష్టకాలం త్వరలోనే ముగుస్తుంది. నిన్ను దాటలేని ఏ పరీక్షను నేను నీకు ఇవ్వను. ఇప్పుడు నీ మనస్సులోని ఆ సమస్యను ఒక దండంలా నా చేతికి ఇవ్వు బిడ్డ. దాన్ని నువ్వు మర్చిపో. నేను దాన్ని స్వీకరించాను. నేను నా చేతిలోని ఊదిని నుదుటిపై రాస్తున్నాను. ఈ ఊది అశుభాలన్నింటినీ, ఆటంకాలన్నింటినీ తొలగిస్తుంది. నా శక్తి, నా కరుణ నీలోనికి ప్రవహిస్తున్నాయి. నేను నీకు చెబుతున్నాను, నీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. త్వరలోనే దొరుకుతుంది. నీకు ఆ మార్గాన్ని చూపించే శక్తిని నేను ఈ నిద్రవేళలో పంపుతున్నాను. నువ్వు ప్రశాంతంగా నిద్రపోతున్నప్పుడు నీ సుప్త చేతన లోనికి ఆ దివ్య జ్ఞానం ప్రవేశిస్తుంది.
నీకు కలలో ఒక మార్గాన్ని లేదా ఒక పదాన్ని నేను పంపుతాను. రేపు ఉదయం మేల్కొన్న వెంటనే నీ మనస్సులో సరైన నిర్ణయం దానంతటదే ఉదయిస్తుంది. ఇక కళ్ళు మూసుకొని నిద్రపో బిడ్డా. ఏ భయము, ఏ చింత కూడా నీ దరి చేరదు. నేను నిన్ను రక్షిస్తున్నాను. నీవు నా ఒడిలో పడుకున్న చిన్న బిడ్డలా నిశ్చింతగా నిద్రపో. నా మాట ఒక్కటే గుర్తుంచుకో, నేనెప్పుడూ నీకు అండగా ఉంటాను. నీకు సహాయం చెయ్యకుండా నేను ఉండలేను. నాపై నమ్మకం ఉంచు బిడ్డా. రేపు ఉదయం నూతన శక్తితో, పరిష్కారం అనే వెలుగుతో మేల్కొంటావు. ఓం సాయిరామ్.